దేశంలో రైతులు ఢిల్లీని చుట్టుముట్టిండ్రు. ఇప్పటిదాకా కార్మిక నాయకులు, రైతు నాయకులు చెప్పిన సమస్యలన్నీ పరిష్కరించాలని మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కానీ మోడీ మాత్రం నన్ను కాదు అడగవలసింది, అయోధ్యకు పోయి రాముణ్ణి అడుక్కోండి అంటున్నాడు. జనవరి ఇరవై రెండో తారీఖు నాడు దేశమంతా అయోధ్య వైపు చూడండి అన్నాడు. కాబట్టి రైతులకు సమస్యలున్నా, కార్మికులకున్నా, ఎవరికి సమస్యలున్నా రాముణ్ణి అడుక్కోండి, అయోధ్యను అడుక్కోండి అని చెప్పేసి అంటున్నాడు. ఇప్పుడు మనం చెప్పవలసింది, సమస్యలకు పరిష్కారం మేము రాముణ్ణి అడుక్కోవాల్సి వచ్చినప్పుడు గద్దె మీద నువ్వెందుకున్నావు అని అడగాల్సిన అవసరం ఉంది. అందుకని నువ్వు గద్దె దిగు, నీకు ఆ అర్హత లేదు. గద్దె మీద ప్రధానమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, ఆ ప్రభుత్వం బాధ్యత ప్రజల సమస్యలను పరిష్కరించటం. నాకేం బాధ్యత లేదు, అంతా దైవాధీనం, దేవుణ్ణి అడుక్కోండి అనేటోడికి అధికారంలో ఉండేటువంటి అర్హత లేదు అని మనం చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, వీళ్ళు ఏమంటున్నారు, బతుకున్నప్పుడు సమస్యల పరిష్కారం కోసం కొట్లాడితే అరెస్టు చేస్తాం, జైల్లో పెడతాం, కేసులు పెడతాం అంటున్నారు. మరి ఎప్పుడు పరిష్కారం అవుతాయనంటే, బతుకున్నప్పుడు పెట్టుబడిదారులకు సేవలు చేయండి, కాంట్రాక్టర్లకు చాకరీలు చేయండి, భూస్వాములకు చాకరీలు చేయండి, మీరు చచ్చిన తర్వాత మరణానంతరం మీరు స్వర్గానికి పోతారు, స్వర్గంలో మీరు స్వర్గ సుఖాలు అనుభవిస్తారు అని చెప్పేసి అంటున్నారు. అయ్యా, మోడీ గారికి స్వర్గం మీద నమ్మకం ఉందా? మోడీ గారికి, అంబానీకి, అదానీకి స్వర్గం మీద నరకం మీద నమ్మకం ఉన్నట్లేదు, మరణానంతర జీవితం మీద నమ్మకం ఉన్నట్టు లేదు. అందుకే వాళ్ళు బతుకున్నప్పుడే అన్ని సుఖాలు అనుభవించాలనుకుంటున్నారు. మోడీ గారు పండుగ వస్తే పది లక్షల రూపాయల సూట్ వేసుకుంటున్నాడు. ఈ దేశంలో ఎవరు పది లక్షల రూపాయల బట్టలు వేసుకోవడం మనకు తెలియదు. కానీ మోడీ మాత్రం పది లక్షల రూపాయలు విలువ చేసే బట్టలు వేసుకుంటున్నాడు. ఎందుకో బతుకున్నప్పుడే సుఖపడదాం, బతుకున్నప్పుడే మజా చేసుకుందాం, ఇది మోడీ ఆలోచన. చచ్చిన తర్వాత జీవితం ఒకటి ఉంటుందనే నమ్మకం ఆయనకు ఉన్నట్లేదు. అంతేకాదు, దేశాన్ని కొల్లగొడుతున్నాడు అదాని, కొల్లగొడుతున్నాడు అంబానీ, టాటా. వీళ్ళందరికీ అండగా ఉన్నది మోడీ ప్రభుత్వం. ఎందుకు కొల్లగొడుతున్నారు అయ్యానంటే బతుకున్నప్పుడే అన్ని సుఖాలు అనుభవిద్దాం, బతుకున్నప్పుడే భాగ్యవంతులుగా జీవిద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఈ దేశంలో భూస్వాములకు, పెట్టుబడిదారులకు, మోడీ లాంటి పాలకులకు మరణానంతర జీవితం మీద నమ్మకం లేదు. బతుకున్నప్పుడే అన్ని సుఖాలు అనుభవించాలని వాళ్ళు అనుకుంటున్నారు. మరి కార్మికులు, రైతులు మాత్రం బతుకున్నప్పుడు గాడిద చాకరీ చేయాలట, మరణానంతరం స్వర్గానికి పోయి సుఖాలు అనుభవిస్తానంటున్నారు. మనం కూడా బతుకున్నప్పుడే సుఖంగా జీవించాలని కోరుకోవాలి. మన బతుకులు, మన కుటుంబాలు బతుకున్నప్పుడే సుఖంగా బతకాలని చెప్పేసి మనం కోరుకోవాలి. ఇల్లు, వాకిలి, తిండి, బట్ట, విద్య, వైద్యం, సౌకర్యాలు మనం బతుకున్నప్పుడే మనం కావాలని కోరుకోవాలి. అందుకోసమే మనం కొట్లాడుతున్నాం, అందుకోసమే ఈ పోరాటాలు చేస్తున్నాం మనం.
బతుకున్నప్పుడే పెట్టుబడిదారుల జీవితాలకు మొత్తం దోచిపెట్టడం కోసం రైతుల నడ్డి విరిచే ప్రయత్నం, రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చే ప్రయత్నం మోడీ చేసిండు. బతుకున్నప్పుడే పెట్టుబడిదారులకు దోచిపెట్టడం కోసం కార్మిక చట్టాలు రద్దు చేసి కార్మికులు చాకిరీ చేయాలని చెప్పేసి మోడీ అంటున్నాడు. అంటే వారికి బతుకున్నప్పుడే సుఖ సంతోషాలు కావాలి. రైతులు, కూలీలు, కార్మికులు, పేదలు మాత్రం బతుకున్నప్పుడు ఇతరులకు చాకిరీ చేయాలి, తర్వాత స్వర్గ సుఖాల కోసం ఆరాటపడాలంటున్నారు. అవసరం లేదు, మనం కూడా బతుకున్నప్పుడే మన సమస్యల పరిష్కారం కావాలని కొట్లాడదాం. బతుకున్నప్పుడు మన సమస్యల పరిష్కారం కోసం బాధ్యత వహించని మోడీ ప్రభుత్వానికి అధికారంలో కొనసాగే అర్హత లేదు అని మనం చెప్పదలుచుకున్నాం. రానున్న ఎన్నికల్లో మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించాలి, బీజేపీని ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడించాలి. మన తెలంగాణలో కూడా బీజేపీకి ఒక్క సీటు రావద్దు. బీజేపీకి కానీ బీజేపీకి మద్దతునిచ్చే వాళ్ళు కానీ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక్క సీటు గెలవడానికి వీల్లేదు. ఖచ్చితంగా బీజేపీని మట్టి కరిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది అని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ పోరాటానికి సిపిఐఎం తరఫున, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తూ నాకు సెలవు ఇప్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.